Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి ఓర్వకల్లు ఆర్పల్ల విభాగం మండల పోటీలకు అయితే రావడం జరిగింది. మరి జత చిరునామా వచ్చేసి రాయపురం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా నుండి మరి వీళ్ళైతే ఇక్కడికి రావడం జరిగింది. నల్లారెడ్డి గారు, రాయపురం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఎన్ని పందాలు అయినాయి ఆరుపల్లలో? ఎన్నో పందెం ఇది?
ఈ సంవత్సరం ఇప్పుడే దిగడం.
ఈ రోజేనా ఫస్ట్?
ఫస్ట్ ఈ రోజే దిగుతున్నాయి. ఈ సంవత్సరం ఇది నాలుగు.
నాలుగులో ఉన్నప్పుడు ఆడలేవా?
ఆరులో మస్తు ఆడింది అది. ఫస్ట్ కొట్టినాయి అయినా అది ఇది ఇప్పుడే నాలుగు వాళ్ళు ఇది తెచ్చినామని.
అంటే ఇది ఎన్ని పళ్ళు ఉంది ఇప్పుడు?
ఆరు.
ఆరులోనే ఉంది. ఎన్ని ప్లేసులు సాధించింది?
నిరుడు ఒక 10 పందాల పైన ఆడింది.
ఇదైతే ఫస్ట్ ఇప్పుడేనా?
ఫస్ట్ ఇవ్వాలి.
ఇవాళ ఫస్ట్ ఆరు పళ్ళలో అయితే. నాలుగు పళ్ళలో కూడా ఆడలేదా ఇది?
లేదు లేదు లేదు, దిగటమే ఇప్పుడు సేద్యం తెచ్చి
ఓకే ఓకే, సేద్యంలోదే. ఫ్రెండ్స్, మరి జత వచ్చేసి మరి కొత్తగా అయితే ఫీల్డ్లోకి వస్తుంది. ఈ లెఫ్ట్ సైడ్ గిత్త అయితే మరి పోయిన సంవత్సరం అయితే పందాలు ఆడిందంట ఆరు పళ్ళలో. మరి ఇది వచ్చేసి ఇది ఈరోజే ఫస్ట్ అంట.
దిగడమే ఇది.
మరి చూద్దాం ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తే. మరి నల్లారెడ్డి గారు, రాయపురం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు మన ఓర్వకల్లు ఆరుపల్ల విభాగం పోటీలకు అయితే వచ్చారు.
గట్టు మండలం.
చూద్దాం ఇక్కడ ఈరోజు ఏ బహుమతిని సాధిస్తారు. ఓకే అన్న.